హాయ్, హలో, నమస్తే, welcome back to మన channel. It's me Parvathi. So thumbnail అయితే చూశారు కదా. ఎస్, మేమైతే కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్తున్నాము. మీలో ఎంతమంది ఈ టైంలో వనభోజనాలు చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మేమైతే ఇప్పుడు ఆటోలో స్టార్ట్ అయిపోయాము. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎలా జరిగింది, ఏం చేసామనేది. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇది ఎక్స్పీరియన్స్ చేయడం. So please do watch till the end. తోటకి వెళ్ళే మధ్యలో ఇక్కడైతే శివాలయం ఉందన్నమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. సో ఇంక ఇక్కడ మేమైతే శివయ్యని దర్శించుకొని ఇంకైతే స్టార్ట్ అవుదామని చెప్పి ఇంక అక్కడ అందరం దిగాము. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. చాలా దీని వెనక ఒక స్టోరీ ఉందంట, చాలా పవర్ఫుల్. సో మీరు కూడా దర్శించుకోండి.
కుర్చీలాట ఆడిస్తాం, కచ్చి కచ్చి పాట ఆడిస్తాం. అందరినీ పరిగెత్తాలి.
రోమ్ రోమ్ భాయ్.
ఆటో వేసుకొని జర్నీ చేసుకుంటా.
హాయ్ చెప్పు మిత్ర. హాయ్.
వెళ్ళేటప్పుడు ఉసిరి చెట్టు. Final we came to ఉసిరికాయ చెట్టు. Now we eat food in ఉసిరి చెట్టు.
హాయ్ చెప్పు మళ్ళీ.
ఆ ఒక్కరో చెట్లే. ఇగో ఈ మాత్రం చాలదు నా. ఇదిగో ఈ చెట్టు, అదిగో చల్లగా ఉంది ఆడైనా కూడా. ఇది శంకు చెట్టు.
అది శివుడికి అదే కదా శంకు చెట్టు.
ఇది కూడా శివుడికే పెట్టేది. తీసుకుందాం అక్క.
కూర చేసుకోవచ్చు.
పూలు పూలే. వస్తున్నా వస్తున్నా. కార్తీక మాసంలో అమ్మ, కార్తీక మాసంలో శివుడికి ప్రతి సోమవారమైనా నిత్యం దొరికితే నిత్యం పెట్టినా కూడా ఈ మాసం అంతా దీన్ని మించిన పుష్పం ఇంకోటి లేదు.
అంత చిన్నగా ఉన్నాయి, ఎక్కడ చూడలేదే.
ఇదే మెయిన్. మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మోళ్ళు రోజంతా ఉపవాసం ఉండి ఈ పూలు కోసుకొచ్చి గుడి దాటి రైలు పట్టాల అవతల పాత శివాలయం అనమాట, మా నాన్న వాళ్ళ చరిత్ర హయాంలో ఆ శివాలయానికి వెళ్ళి దండ కూడా గుచ్చేసేవాళ్ళు ఈ పువ్వుల్ని.
దండ చాలా చిన్న దండ అసలు.
దండ ఇయ్యే పెద్ద కోసుకొని పెద్ద దండ చుట్టేసేవాళ్ళు ఆయనకి మేము చిన్నపిల్లలప్పుడు. మా అమ్మోళ్ళు పొలం పనులు చేసి కూడా ఉపవాసాలు ఉండి ఈ కోసుకొని వెళ్ళి ఆయనకి మాలేసేవాళ్ళు. ఆ రోజుల్లో ఏమున్నాయి అమ్మా, ఇవన్నీ ఉన్నాయా?
అవును,
లేవు.
ఇటు శ్రీదేవి, ఇటు పక్క అంటే ఇటు పక్క
అంటే ఇక్కడ కూర్చోవాలా?
ఆ కర్రల సంచులు వేసి రావచ్చు కదా.
నానా, ఆడ మన సంచులు ఉన్నాయే, అది కదా అక్కడ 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 వేస్తా చిన్నగా వెళ్ళు.
కింద పడ్డాయి.
ఓ పాతికి
వర్షాలకి రావు.
అమ్మా.
ఉందా ఇటు రోడ్డు ఉందా?
పెరుగులోకి అమ్మా ఈ పసుపు నేను దాన్ని ఒక దాంట్లో కలపండి, కాళ్ళకు పూసుకునేదానికి.
కాళ్ళకి నేను పూసేసుకున్నా.
పూసుకుని
నేను అందుకే ఇంటి దగ్గర పూసుకొని వచ్చా.
బొట్టినాలు
సుబ్బన్న కాడ రెండు లేవా?
అదిగో
మీరు కూడా చేయండి.
చేయండి. ఊరైతే అందరూ ఆ కాడికి వచ్చినప్పుడు అంతా
అందరూ దీపారాధనలో నూనె వేసిన తేని దాని ఫలితం ఉందయ్యా.
చేద్దాం.
ఊరక స్నానం చేసిన
అందరు
అట్టు పెట్టు మోకాలు.
ఇదేంది ఇది? అది నా చేతికి ఇచ్చాయి, పూసుకో.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపస్యామి.
పసుపు ప్యాకెట్ చూడు, ఇంకో ప్యాకెట్ చూడండి.
ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ అదృశ్య ఉపేంద్ర
నీళ్ళు చల్లి ముగ్గేసి పసుపు పెట్టి ఏం చేస్తున్నారు? ముందు ఒక నీళ్ళు చల్లి ముగ్గేసి పసుపు కుంకుమ పెట్టండి అంటున్నా.
కొబ్బరికాయ
రెండు పూలు పెట్టండి, పసుపు కుంకాలు పెట్టి.
నీళ్ళు కూడా లేనట్టు.
సాంబార్ కవర్ నీ దగ్గరకు వచ్చిందా?
గండి, గండ కొట్టు, గండ కొట్టు, గండ కొట్టు.
ఎప్పుడన్నా చేస్తానే.
4 గంటల మోగిని.
అవి చిన్న చిన్న
మన మనుషులు
ఆమెను అనుకొని చెప్పి
పూలు తెచ్చారు.
అన్ని నేను ఎందుకు వెలిగిస్తాను, అందరికి రెడీ చేసి పెట్టేసి వెళ్ళిపోతున్నా. ఫ్యామిలీ మొత్తానికి ఒకటేనమ్మా, అలా చేయకూడదు. అందరికి
మగాని చాడు, ఆడుకూతురు అక్కర్లా.
అసలు మగవాళ్ళే వెలిగించాలి.
ఆడు కూతురు ఆడు కూతురికే మగవాడు రాదు. వాళ్ళదేముంది వాళ్ళకే.
మీరు చేసేది మాకు వచ్చింది అంకులు, మేము చేసేది మీకు ఇంచు కూడా రాదు.
రాదు, ఇంచు కూడా రాదు.
పెడదామంటే అందరూ వెలిగిస్తారులేండి, అక్కడ కూడా పెడతారుగా.
అది
ఎంతో కొంత
లోకేష్ వాళ్ళే కదా.
చేశాక చేదురు కానీ చదువుదురు కానీ
ఉండప్పా స్వామి.
వాళ్ళు పెట్టాలి ఇద్దరు. దండం పెట్టుకొని వస్తే మీరు కూర్చోండి అమ్మ.
మీది అయిపోతే అందరు కలిపి ఒకటే హార్ట్ ఇచ్చేద్దాం. అంకులు మీరు నా ఫోన్ కట్ చేయనా?
దండం పెట్టుకో.
దండం పెట్టుకో.
చదువు రావాలి.
అయిపోయిందా?
పర్సులో 50 రూపాయలు తీసుకుని జేబులో పెట్టుకున్నాడు.
అది వాడికి కూడా నీకు మళ్ళీ ఎప్పుడు డబ్బులు ఉండాలి దగ్గర.
50 రూపాయలు తిప్పుతుంటే వాడు ఇప్పుడు ఇంటి కింద కూర్చొని దానివల్ల మనకి ఏం ఫలితం వస్తుందనే దాని గురించి ఆ వశిష్ఠ మహాముని ఈ జనక మహారాజుకి ఈ విధంగా చెప్తున్నాడు.
వివరిస్తున్నాడు అనమాట. ఎక్కడో అక్కడ కూర్చొని వినండి.
కథలు అయిపోయిందా? చేతులు
కార్తీక మాసంలో స్నానదాన పూజానంతరమున, అంటే ఈ కార్తీక మాసంలో పొద్దున్నే ఏకోజామునే లేచి శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు కట్టుకొని మన ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని శ్రీ శ్రీ భగవద్గీత పారాయణం తప్పక చేయవలెను. అంటే భగవద్గీత పారాయణం చేసినట్లయితే ఇంకా మంచిది. అట్లు చేసిన వారి సర్వ పాపమును నివృత్తి యగును. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశుకులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళు. కరవీర పత్రము అనేటువంటి వాటిని కనుక శివునికి కనుక అర్పించినట్లయితే వైకుంఠానికి వెళ్తారు. భగవద్గీత కొంతవరకు పఠించినను వారికి విష్ణులోక ప్రాప్తి వచ్చును. కందలి శ్లోకములో ఒక్క పాదమైన అంటే వాటిలో కనీసం ఒక శ్లోకమైనా కానీ చదివినట్లయితే కంఠస్థ మరణించిన ఎడల అంటే బాగా బట్టి పట్టిన ఎడల విష్ణు స్థానాద్యము పొందుదురు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామమును యథోచితముగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రిందనే భోజనము పెట్టి దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపములు చేయవలెను. ఈ విధముగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజ రూపము కలిగిన ఒక అదే బ్రాహ్మణ పుత్రులైనా ఎవరైనా సరే ఏదైనా అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనకరాజా, మునివర్య, ఈ బ్రాహ్మణ యువకులకు నీచ జన్మ ఎలా కలిగెను, దానికి గల కారణం ఏమంటే ఈ బ్రాహ్మణుడికి నీచమైనటువంటి జన్మ ఎట్టొచ్చింది, అది మళ్ళీ పోదానికి ఏ విధంగా పోయింది అనే దాని గురించి ప్రశ్నించాడు. అప్పుడు వశిష్ఠం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞాన గమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోక. ఆయన విష్ణుమూర్తిని ఇప్పుడు కొలవాలంటే ఈ శ్లోకం చదవాలి. అదే లక్ష్మీదేవిని మనం కొలవాలి అని అంటే లక్ష్మీ క్షీర సముద్రరాజతయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవతాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం అని చెప్పని ఆ రెండు శ్లోకాలు చదివితే వాళ్ళిద్దరు మనకు ప్రత్యక్షం అవుతారు. చాతుర్మాస అది విశేషం.
అక్షంతలు వేయండి.
అక్షంతలు వేయండి.
వేయండి, వేయండి.
మీరు వేయండి.
శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ హర హర నారాయణ మహాదేవ శంభో
శంకర.
సులేపితలింగం
ఈ హారతి తీసుకోండి, అందరు తీసుకోండి.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం
అందరు చూపించండి.
వినాశకలింగం తత్ప్రణమామి సదా
మిత్రా, ఆర్తి ఇదిగో, ఆర్తి రే. ఆర్తి తీసుకో.
మిత్ర, ఇట్రా.
ఎంతైనా 10 అయినా, 5 అయినా, 2 అయినా.
ఏంటంటే
నేల మీద పెట్టండి.
అందుకే నేను చెబుతున్నా.
దీర్ఘాయుష్మాన్ భవ, ఆరోగ్య ఐశ్వర్య.
పేపర్లు తెచ్చాను చూడు, వేసుకో. కూర్చోండి. ఇగో అటు కూర్చోండి, ఇగో పేపర్లు. నెయ్యి కూడా ఉంది అమ్మా, నెయ్యి.
ఇద్దో మిత్ర.
ఇగో నెయ్యి, పచ్చళ్ళ నెయ్యి. ఇంకమ్మా, అది ఉప్పులే కింద పెట్టు. ఇగో నెయ్యి వేసిరాపు, అందరికి నెయ్యి వేసిరాపు. పచ్చళ్ళ నెయ్యి పప్పులో
అందరు కూర్చోండి.
కొంచెం వద్దురా నాన్న, మరి చాలు చాలు.
కొంచెమే తినాలి కాబట్టి.
వద్దు, వద్దు.
నెయ్యి అందరికి వేసిరాపు పచ్చళ్ళలో, పప్పులో.
చాలు చాలు.
ఆ పప్పు ఇదిగో.
ఇదిగో ఇట్రా, వద్దులే.
చాకు అక్కడ ఉంది చూడమ్మా.
ఇదిగో దీంట్లో ఉంది. కథ మొత్తం విన్నాము.
పంతులమ్మంటే వాళ్ళ తోటలోకి తీసుకెళ్తాంది.
చూడు ఆదేస్తుంది పావతి. నేను మర్చిపోయా మిమ్మల్ని తినేటప్పుడు. అసలు ప్లేట్ ఇస్తే నాకు ఖాళీగా ఉంది.
లేదమ్మా, చెట్టు కొట్టేశారు.
అలా మా పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వనభోజనాలు కూడా చేసేసాం. చెట్టు కిందే ఎక్కడైతే పూజ చేసామో ఆ ఉసిరి చెట్టు కిందే తినాలి. సో అక్కడ తినేసి ఇంకా మేమైతే తోటకి స్టార్ట్ అయిపోయాము. అక్కడ ఏం జరుగుతుందో ఎండ్ వరకు చూడండి. టిఫిన్లు ఖాళీ అయినాయి, మనుషులు బరువు అయ్యారు. పెద్దమ్మ నువ్వు అన్నట్టు క్యాన్లు ఖాళీ అయ్యాయి, మనుషులు బరువు అయ్యారు.
అవి ఖాళీ మా బొరువు ఎక్కతల్లా. ఏదో మొక్కలంట ఇంటికాడ వేసుకుంటే మంచిదంట, అందుకు వీళ్ళు కవర్.
ఇదేనమాట మా అంకుల్ వాళ్ళ తోట. సో ఇది ఎండింగ్, ఇంకా ముందుకంతా చాలా పెద్దది. సో అలా ఫుల్గా తిరిగేసి మంచిగా మామిడికాయలు కోసుకొని ఫుల్గా ఎంజాయ్ అయితే చేసాము. ఇది సీజన్ కాదు కాబట్టి ఏవో కొన్ని కొన్ని ఉన్నాయి మంచిగా పచ్చడికాయలు. మేమైతే ఇదే ఫస్ట్ టైం ఇలా బయటికి రావడం, అంకుల్ వాళ్ళ తోటకి వనభోజనాలకి మంచిగా పూజ చేసుకొని ఫుల్గా తినేసి మంచిగా తిరిగేసాము. అందరికైతే ఫస్ట్ టైం బాగా ఎంజాయ్ చేసాము, ఫుల్గా అయితే చిల్ అయ్యాము.
తాటకాయ ఎక్కుదా రా ఉండు.
ఎక్కు
ఆ చెట్టు ఏదో అందరం పట్టాలి కదా. అందరం పట్టే అంత
అందరం పట్టే ఇరిగిపోద్ది.
ఎక్కచ్చు, ఇది ఎక్కచ్చు.
బాల్ తలపడతారు. జరగండి జరగండి జరగండి. అయ్యో
రాదు రాదు, కాలు పెట్టాలి శ్రీదేవి, కాలు పెట్టి.
ఆంటీయే కొత్తుకొమ్మచ్చులన్నీ ఆడిన ఆంటీయే అట్లా పోతున్నారు.
అందిద్దమ్మా, ఆడకేమో సూపుకేమో కిందకుంది.
కాదు కోతి కోతి టైం ఎంత
నీ గుండెంత
అటు చెప్పి పరిగెత్తే వాళ్ళు అవుట్.
పరిగెత్తండి కోతుకోమచ్చి
ఉందిలే బాగా.
కోతి కోతి
ఇది ఎక్కచ్చు. ఇది ఎక్కచ్చు.
అబ్బా నువ్వు, అబ్బా నువ్వు,
ఏదోటి ఎక్కాం అంతే.
రెండున్నాయి చూడు చెట్టు పచ్చకాయలు. అద్దుకో
అద్దుగా ఇదిగో కోసేసింది ఆంటీ.
తినండి ఇదిగో.
మిత్రా, మిత్రా ఆంటీ మీరు కూడా.
మిత్రా ఇదిగోదా మిత్రా.
చిగురు అప్పుడు స్టార్టింగ్
కాదు, చిగురు కూడా ఉండదు అట్లాగా.
ఇప్పుడు రెండు ఉన్నాయి.
కాలేదు.
ఆంటీ డాన్స్ వేయండి.
ఏమేమంటే చెప్పు ఇసుకలో.
ఇసుకలోనే వేయాలా?
ఇదిగో మామిడికాయ సంచి పట్టుకోండి.
ఏదో ఒక స్టెప్ చూపించవే, వేద్దాం.
ఏం పాటకేస్తారు?
మామిళ్ళ తోట కాడ వస్తే వేసుకో వేసుకో
అదే కదా.
వేసుకో వేసుకో
అదే కదా.
అదే మరి ఎన్టీ రామారావు పాట ఇది.
ఆంటీ వేయండి.
పట్టుకొనేయండి.
రా, రా, పడతావురా.
ఆరు కాయలు, పోయి, పై, పోయి.
అమ్మకు పెట్టు.
తలా రెండు కాయలు తీసుకోవాలి.
పళ్ళు కావు కాయలు.
చెప్పండి మళ్ళీ.
మామిడికాయలే మామిడికాయలే మామిడికాయలే. నెత్తి మీద కదా పెట్టుకునే వాళ్ళు. సీరియల్ ఫోటో తోడు సారీ.
ఏందమ్మా జిడ్డు జిడ్డుగా ఉంటే నీకు.
ఈ మామిడి
ఇలా అయితే మా కార్తీక మాసంలో మా వనభోజనాలు అయితే ఇలా జరిగాయి. సో సక్సెస్ఫుల్లీ మంచిగా హ్యాపీగా అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఇది అనుకున్నవేవి జరగవు కదా, సో ఇదే ఎగ్జాంపుల్ అనమాట. అనుకోకుండా ప్లాన్ వేసుకొని అప్పటికప్పుడు అయితే వెళ్ళాము. వీడియో ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి శివయ్య ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And please do like, share, subscribe to మన channel. It's me Parvathi. Bye bye.